Hello everyone, welcome to Shanthi's Corner. ఇది నా ఫస్ట్ వీడియో. ఈ ఫస్ట్ వీడియోలో నేను ఒక శారీ మీకు చూపించాలనుకుంటున్నాను. ఇది రీసెంట్గా నేను పొంగల్కి తీసుకున్నాను. పొంగల్కి ఇప్పుడు ఇస్తేనే కదా స్టిచ్చింగ్ అవుతుంది మనకి అని చెప్పి కొంచెం ఎర్లీగానే తీసుకున్నాను శారీ. ఇది వచ్చి నేను వాట్సాప్ గ్రూప్ నుంచి తీసుకున్నాను. ఒక వాట్సాప్ గ్రూప్ మా ఫ్రెండ్ రన్ చేస్తే అందులో ఆల్ ఉమెన్ నీడ్స్ అన్నీ ఉంటాయి. జ్యువెలరీ, శారీస్, వెస్ట్రన్ వేరు, చూడిదార్స్ అన్నీ ఉంటాయి. అన్నీ రీజనబుల్ కాస్ట్లోనే ఉంటాయి. ఈ శారీ వచ్చి నాకు 1750 రూపీస్, 1750 రూపాయలకి వచ్చింది విత్ షిప్పింగ్ అనమాట. షిప్పింగ్ కూడా 50 రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ చేశారు. అది కూడా అసలు యాక్చువల్లీ నేను బుక్ చేసే టైంకి ఇది షిప్పింగ్ లేదు, తర్వాత యాడ్ చేశారు. ఎందుకంటే ఎక్కువ వర్షాలు వచ్చేసాయి నేను ఈ శారీ బుక్ చేసిన టైంలో. సో డెలివరీ కొంచెం కష్టమయ్యి వాళ్ళు షిప్పింగ్ ఛార్జెస్ వేశారనమాట. Okay, 50 rupees no problem. But sari అయితే నాకు చాలా బాగా నచ్చింది. నేను శారీని చేతిలో పట్టుకున్నప్పుడు కూడా నాకు చాలా బరువుగా అనిపించి వర్తబుల్గా అనిపించింది అనమాట. చూసారు కదా, colour sea green and wine colour border వచ్చింది. దాని మీద సిల్వర్ జరీ. శారీ అంతా కూడా సిల్వర్ బూటాస్ వస్తూ ఉంటాయి అంతే. మొత్తం అంతా శారీ అంతా ఇలాగే ఉంటుంది. వైన్ కలర్ బార్డర్ మీద ట్రీస్ డిజైన్ ఇచ్చాడనమాట. పళ్ళుకు కూడా సేమ్ ఎగ్జాక్ట్గా అది బార్డర్కి ఏదైతే వచ్చిందో అదే పళ్ళు మీద కూడా ఉంటుంది. బట్ పళ్ళు అయితే చాలా రిచ్గా ఉందండి. ఎంత బాగుందంటే ఇది డైరెక్ట్గా చూస్తున్నప్పుడు నాకు చాలా బాగా నచ్చింది. మీకు మొబైల్ ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ చాలా ఎక్సలెంట్గా ఉంది. అండ్ బ్లౌజ్ పీస్ వచ్చి ప్లెయిన్ ఇచ్చాడు. టోటల్ హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చాడు. దీని మీద మనం కావాలనుకుంటే వర్క్ చేయించుకోవచ్చు, లేదా ప్లెయిన్గా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. ఒక డీసెంట్ లుక్ అయితే కనిపిస్తుంది శారీ. ఇది పార్టీ వేరు, ఫంక్షన్ వేరు, చాలా బాగుంటుంది శారీ కూడా. జరీ, కొన్ని శారీస్కి జరీ ఉంటే మనం వేసుకున్నప్పుడు కంఫర్టబుల్గా ఉండదు, గుచ్చుకోవడం అలా జరుగుతుంది. బట్ ఈ శారీ నేను జరీ కూడా చూసాను, అంత సాఫ్ట్గానే ఉంది, పర్వాలేదు. మనకేం గుచ్చుకుని అలాంటి ప్రాబ్లం ఏమైతే ఏమీ రాదు. ఇదైతే నాకు రీజనబుల్గానే అనిపించింది 1750కి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈ శారీ కనుక నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా మీ ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయండి. మీకు కనుక ఈ శారీ లింక్ కావాలంటే నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. Thank you so much. Please subscribe my channel.